నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక టేస్టీ curry రెసిపీ చూపించబోతున్నాను. ఇదే మన టమాటా batani curry. చాలా అంటే చాలా టేస్టీగా, కమ్మగా, సూపర్గా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పరాటాస్ ఎందులోకైనా సూపర్గా సెట్ అవుతుంది. అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా కమ్మగా, సింపుల్గా, ఈజీగా చేసుకునే curry రెసిపీ. సో ఇంత టేస్టీ అయిన టమాటా batani kura ఎలా చేసుకోవాలో ఇక్కడ నేను చూపించేస్తాను. స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కాస్త వేగాక నేను ఇక్కడ ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా సన్నగా చిన్నగా తరుక్కొని తీసుకున్నాను. ఇదంతా కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు నేను ఇక్కడ ఒక 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. వీటిని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఉల్లిపాయలు మంచిగా వేగుతూ ఉన్నప్పుడు చూసారు కదా, ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా మారాక ఇందులోకి నేను ఇక్కడ 2 మీడియం సైజ్ ఆలూస్ని ఇలా మంచిగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇలా ఆలు ముక్కలన్నింటిని కూడా ఇందులోకి వేసేసుకొని కొంచెం నేను ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను మీద నుంచి. ఇలా వీటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఆలు ముక్కలన్నింటినీ కూడా మంచిగా వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం టమాటా ముక్కలు యాడ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ ఒక 8 మీడియం సైజ్ టమాటాలను ఇలా మంచిగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇలా ఈ ముక్కలన్నింటినీ కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. నేను ఇక్కడే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటాను. ఉప్పు వేసుకోవడం వల్ల ఇక్కడ మనకు టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోతాయి, అలాగే ఆలు ముక్కలన్నీ కూడా మంచిగా సాఫ్ట్గా ఈజీగా మగ్గిపోతాయి. సో నేను ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత మనము టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు చక్కగా వీటిని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా టమాటా ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా మగ్గాక మనం ఇందులో బఠానీని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఫ్రోజన్ పీస్ మనకు ఈజీగా దొరుకుతుంది స్టోర్స్లో, నేను అది ఇక్కడ వాడుతున్నాను. మీరు కావాలంటే పచ్చి బఠానీ ఫ్రెష్ది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బౌల్ అంతా పచ్చి బఠానీ తీసుకొని ఇందులోకి మంచిగా బాగా మిక్స్ అయిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక 1.5 స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇలా ఈ రెండింటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాము. ఇలా కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చిదనం అంతా కూడా పోయేంత వరకు ఒక 2 నిమిషాల సేపు వీటిని మంచిగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కారం యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక 2.5 స్పూన్స్ అంత కారం వేసుకున్నాను. 1 స్పూన్ అంత ధనియాల పొడి కూడా నేను ఇక్కడ వేసుకున్నాను. ఇలా కారంని ధనియాల పొడిని కూడా ఒకసారి బాగా ఇందులోకి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నాక ఒక 2 నిమిషాల సేపు ఈ మసాలాలు, టమాటా గుజ్జు అదంతా కూడా చక్కగా దీన్ని మగ్గించుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక 1 గ్లాస్ అంతా వాటర్ వేసుకుంటున్నాను. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి మనం ఇక్కడ.
ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 4-5 నిమిషాల సేపు మంచిగా గ్రేవీని మనము బాయిల్ చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే మంచిగా గ్రేవీ అంతా కూడా చిక్కబడి చక్కగా మనకు టమాటా బఠానీ కూర అయితే రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ ఫైనల్గా చూపిస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూసారు కదా, మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. చక్కగా పర్ఫెక్ట్గా మనకు టమాటా బఠానీ కూర అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా, కమ్మగా, చాలా అంటే చాలా యమ్మీగా బాగుంటుంది. ఇది చపాతీస్లోకి, హాట్ హాట్ రైస్లోకి సూపర్గా సెట్ అవుతుంది. అందరికీ కూడా చాలా నచ్చుతుంది. ఇలా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.